Doctor Narayana Group of Institutions and I Create Degree College 100% placement. మీ భవిష్యత్తుకి మాది భరోసా.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. 9వ క్లాస్ చదువుతున్న అమ్మాయి గవర్నమెంట్ స్కూల్లో చదువుతుంది. వాష్రూమ్లో వెళ్ళి బేబీని డెలివరీ చేసింది. మీరు విన్నది నిజమే. ఆవిడ ప్రెగ్నెంట్ అయిన విషయం, లేకపోతే 9 మంత్స్ నిండిన విషయం స్కూల్లో టీచర్స్కి కానీ ఇంట్లో పేరెంట్స్కి కానీ ఎవరికీ తెలియదు. డైరెక్ట్గా వాష్రూమ్లోకి వెళ్ళి ఆవిడకి ఆవిడే డెలివరీ చేసుకుంది. అంటే 9 మంత్స్ ఆవిడ ప్రెగ్నెన్సీ క్యారీ చేస్తుంటే తన మదర్కి ఎలా తెలియలేదు, తన స్కూల్లో చదువుతుంటే ఆ టీచర్స్కి ఎలా తెలియలేదు? మరి అంత రెక్లెస్నెస్ ఏదైతే ఉందో ఆ పేరెంట్స్కి, అది పేరెంట్స్ తప్పనాలా, టీచర్స్ తప్పనాలా, అసలు ఆ అమ్మాయికి ఏం జరిగిందని అనుకోవాలి? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే.
బాగున్నారా? సో 9th class చదువుతున్న అమ్మాయి ప్రెగ్నెంట్, 9 మంత్స్ నిండినాయి. స్కూల్లో టీచర్స్ 13 మంది లేడీ టీచర్స్ ఉన్నారు, తెలియలేదు. ఇంట్లో అమ్మకి తెలియలేదు. ఆ అమ్మాయికి ఆ అమ్మాయి వాష్రూమ్లో వెళ్ళేసి బేబీని డెలివరీ చేసేసింది. ఏం జరిగింది అనే విషయం ఇంకా అంత చిక్కట్లేదు ఇప్పటికీ. ఏం జరుగుంటుందంటారు మ్యామ్?
ఇప్పుడు ఇట్లాంటి అకృత్యాలకు పాల్పడేది 90% తెలిసిన వాళ్ళ వల్లే అని రికార్డ్స్ చెప్తున్నాయి.
ఓకే.
National Bureau of Crime records ఉంటాయి కదా, అవి చెప్తున్నాయి.
ఓకే.
అంటే ఎవరో ఈ అమ్మాయికి తెలిసిన వాళ్ళే, అందులో వాళ్ళ నాన్న అవ్వచ్చు, వాళ్ళ తాత అవ్వచ్చు, వాళ్ళ బాబాయ్ అవ్వచ్చు, కొంచెం దూరం రిలేటివ్ అవ్వచ్చు, మేనమామ అవ్వచ్చు, ఈ అమ్మాయికి కన్నా పెళ్ళయింతే అక్క బావ కావచ్చు, లేదు అనుకుంటే ఎవరన్నా కావచ్చు.
ఓకే.
ఇది పెద్ద ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఈవేళ మైనర్ బాలికలు కావచ్చు, మేజర్లు కావచ్చు, పెళ్ళి కాకుండా గర్భం దాల్చే ప్రతి వాళ్ళ వెనక కొన్నిసార్లు వీళ్ళ తెలివి తక్కువతనం ఉంటే, చాలాసార్లు 99.9% స్వార్థపరులకి వీళ్ళు బలైపోతున్నారని అర్థం.
ఓకే.
లేకపోతే స్కూల్కి వెళ్ళే చిట్టి తల్లి ఇంకొక బుజ్జి పాపాయికి తల్లిని జన్మనివ్వడం ఏంటి కదా? ఇది దారుణమైన విషయం కదా.
ఆ విషయం తల్లికి ఎలా తెలియలేదు అని?
తల్లికి ఎలా తెలియలేదు అంటే అసలు తల్లి స్టేటస్ ఏంటో మనకింతవరకు బయటికి రాలా, న్యూస్ రాలా.
అవును.
కొంతమంది తల్లులు పేరుకే తల్లులు ఉంటారు, కొంతమంది తల్లి లేని వాళ్ళు ఉంటారు, కొంతమంది తల్లి చనిపోతే తండ్రి ఇంకో పెళ్లి చేసుకుంటే తల్లులు వచ్చేవాళ్ళు ఉంటారు. ఇలా రకరకాల వాళ్ళు ఉంటారు. ఇది నిజానికి చూస్తే మొత్తం వ్యవస్థ లోపం ఇది.
ఓకే.
ఇప్పుడు పేదరికం కూడా ఒక కారణం. ఈ పేదరికం కారణంగా తల్లి కొన్ని సందర్భాల్లో మీరు గోదావరి జిల్లాల్లో చూస్తే గనక, అలాగే రాయలసీమలో చూస్తే గనక తల్లులు దుబాయ్ వెళ్తుంటారు, తండ్రులు పిల్లల్ని చూసుకుంటూ ఉంటారు ఇక్కడుండి.
అవును. అవును.
ఈ ప్రాసెస్లో పోయినసారి ఇద్దరు పిల్లలు చంపేశాడు తండ్రి.
ఓకే.
ఆ అమ్మాయి, ఆ భార్య వచ్చి ఎయిర్పోర్ట్లో ఆ అమ్మాయి ఏడ్చిన ఏడుపులకి, ఆ అమ్మాయిని రిసీవ్ చేసుకుంటానికి వచ్చిన వాళ్ళని దగ్గర వాళ్ళని పట్టుకున్న అమ్మాయి ఏడ్చిన విధానానికి, అసలు ఎందుకబ్బా ఆడవాళ్ళ పిల్లల్ని కనడం, కనాల్సిన అవసరం ఆడవాళ్ళకే ఎందుకబ్బా అనిపిస్తుంది. ఇట్లాంటప్పుడు మాతృత్వం వరం అని చెప్తారు కదా, అసలు వరమేనా అనే ఒక ఆలోచన వస్తుంది మనకి. ఇంక ఇట్లాంటివి నేను చాలా చెప్పగలను. ఇప్పుడు మా మధ్య 13 ఏళ్ల అమ్మాయికి 6 అబ్బాయిలు స్నేహం చేసి ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది, 13 ఏళ్ల అమ్మాయి.
అవును.
అయితే 13 ఏళ్ల అమ్మాయి ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి, ఇదే బుజ్జి తల్లి, దీనికి ఇంకొక బిడ్డ ఏంటి, అసలు మైనర్ బాలిక గర్భం దాల్చడం ఏంటి, ఈ గర్భాన్ని యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం ఏంటి అని చెప్పి సుప్రీం కోర్టులో కేసేస్తే జడ్జి కూడా ఇదే మాట అడిగాడు, ఆ తల్లి ఏం చేస్తోంది అని అడుగుతారు. నేను కాదనట్లా, కానీ మనం ఒక్క క్షణం ఒక ప్రశ్న వేయబోయే ముందు పూర్వాపరాల్లోకి వెళ్ళి ఆలోచిస్తే వాళ్ళ దయనీయమైన పరిస్థితులు మనకు అర్థమవుతాయి. మనం ఎప్పుడైతే వాస్తవాల్లోకి వెళ్ళడానికి ఇష్టపడమో, మూలాల్లోకి వెళ్ళడానికి ఇష్టపడమో, అందుకే మనం పై పైన ఈ మాటలు మాట్లాడేస్తాం.
ఓకే.
ఇప్పుడు అసలు ఇప్పమేకి తల్లే లేదేమో, ఉన్న తల్లికి ఏమి తెలియదేమో, అసలు
ఉన్నారు, తల్లిదండ్రులు అయితే ఉన్నారు,
ఉండొచ్చు, నేను కాదనట్లా, కానీ ఆ తల్లి సౌండ్ మైండ్తో ఉందో లేదో, ఆ తల్లి పని పాటలకి ఇంకెక్కడికన్నా వెళ్ళిందేమో, ఏమో రకరకాలు ఉండొచ్చు కదా. పైగా కొంతమందికి ఏంటంటే ఎవ్రీ మంత్ పీరియడ్స్ చెక్ చేయాలి అనే బేసిక్ జ్ఞానం కూడా లేని తల్లులు కొంతమంది ఉండొచ్చు.
ఏంటి 9 నెలల్లో ఒక నెల కూడా ఆవిడ గమనించలేదా తన కూతురు ఎలా ఉంది అనేది?
నేను అదే అంటున్నా, ఇప్పుడు వ్యక్తిగత గోప్యతలు ఎక్కువైపోయాయి ఈ మధ్యకాలంలో.
అవును.
పిల్లలకు కూడా
పర్సనల్ స్పేస్ కావాలి.
తల్లి ఒక ఫోను, పిల్ల ఒక ఫోను పట్టుకుని కూర్చుంటే పనిచేసినంతసేపు పనిచేసి రావటం, పనిచేసి వచ్చిన తర్వాత ఫోన్ పట్టుకుని కూర్చోవడం, టీవీ సీరియల్స్ చూడటం, ఏవో జరుగుతూ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు నేను ఏ ఒక్కరిని ఇక్కడ నిందించాలని కాదు, నిందించడం అంటూ మొదలెడితే దీనికి చాలా ఉన్నాయి కారణాలు.
ఓకే.
ఇది అందుకే వ్యవస్థాగత లోపం అనేది. అందుకే నేను వ్యవస్థలో ఎంతమంది అయితే ఉంటారో, కుటుంబ సభ్యుల, చుట్టుపక్కల వాళ్ళ, స్కూల టీచర్ల, లేకపోతే ఈ అమ్మాయికి దుస్థితి, ఈరోజు ఈ అమ్మాయి నడి రోడ్లో నుంచొని ఇలాంటి పరిస్థితికి తీసుకొచ్చిన అబ్బాయి ఎవరో ఉంటాడు కదా, ఒక మగవాడి వల్లే కదా జరుగుద్ది.
ఖచ్చితంగా.
ఇంత పేదవాళ్ళకి వీళ్ళు వెళ్ళి సరోగసీలు చేయించుకోవడానికి కానీ లేకపోతే ఐవీఎఫ్లు చేయించుకునేంత అవసరం వీళ్ళకి లేదు కదా.
హ్మ్.
మరి అలాంటప్పుడు ఈ అమ్మాయికి గర్భం ఎట్లా వచ్చిందంటే, ఏమన్నా ద్రౌపదికి ఇంద్రుడి వల్ల చంద్రుడి వల్ల గర్భిణి అయి పిల్లలు పుట్టినట్టు కాదు కదా. ఈ అమ్మాయికి ఎవడో మహానుభావుడు చేసిందే కదా ఇది.
హ్మ్. అవును.
వాళ్ళందరినీ వదిలేసేసి, ఆ బాధ్యత లేని వాళ్ళందరినీ వదిలేసి తల్లినే పట్టుకుంటాం మనం చూడండి, మనం కూడా.
హ్మ్.
అయితే ఇప్పుడు ఆ హైకోర్టులో కేసులో అమ్మాయికి టెర్మినేషన్ చేసే ఆర్డర్స్ వచ్చినాయి, టెర్మినేషన్ అయిపోయింది. ఇప్పుడు ఆ బుజ్జి తల్లి చదువుకుంటుంది.
హ్మ్.
ఇది ఎంత అవునన్నా కాదన్నా అమ్మాయికి జీవితాంతం ఇది గుర్తుండే విషయమే.
ఉంటుందిగా.
అసలు ఈ పాపే కాదండి, ఇప్పుడు ఈ అమ్మాయి స్కూల్కి వెళ్ళి స్కూల్లో బాత్రూంలో డెలివరీ అయింది కాబట్టి ఇది పెద్ద విషయంగా మాట్లాడుతున్నాం మనము.
హ్మ్.
ఆడపిల్లలున్న తల్లులు పెళ్ళిళ్ళు చేసుకుంటే వీళ్ళని పెళ్ళిళ్ళు చేసుకోవడానికి వచ్చే మహానుభావులు ఈమెకు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి ఆ ఆడపిల్లలతోటి నాకు ఏదో ఒక రోజు నా సరదా తీరకపోద్దా అని చెప్పి పెళ్ళిళ్ళు చేసుకునే మగవాళ్ళు ఉన్నారు. అలా చేసుకున్న ఒక మగవాడి వల్ల ఒక అమ్మాయి గర్భిణీ అయితే 6 నెలల వరకు తెలియకపోతే అప్పుడు టెర్మినేట్ చేయడానికి వీలు లేని పరిస్థితిలో ఆ అమ్మాయి బిడ్డని కన్నది.
హ్మ్.
బిడ్డని కంటే ఆ బిడ్డ స్టేట్ హోమ్లో ఉంది ఇప్పుడు. ఆ అమ్మాయిని తీసుకెళ్ళి ప్రభుత్వ సంరక్షణాలయంలో చేర్పిస్తే ఆ అమ్మాయి ఏదో కుట్లు అల్లికలు ఏవేవో నేర్చుకుని ఆ అమ్మాయికి ఏదో ఈ మధ్యకాలంలో నేను అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కొద్దీ ఎంక్వైరీ చేస్తే అమ్మాయి పెళ్లి చేసుకుందని చెప్పి తెలిసింది. పోనీ సంతోషంగా ఉంది. ఏదైనా ఆ బిడ్డ మట్టుకు
హ్మ్.
స్టేట్ హోమ్లో ఉంది కదా, ఆ బిడ్డనిచ్చేసిన తల్లికి ఎప్పుడో ఒక్కసారి పేక్ కదలకపోద్దా?
ఖచ్చితంగా వెళ్తుందిగా. నా పేగులు
కన్న పేక్ కదా. వాడు ఏమి దురదృష్టం చేసుకున్నాడు? తల్లి పాలు తాగలేదు, తల్లి చేతిలో పెరగలేదు, పెంచేంత వయసు లేదు దానికి.
పెరగలేదు.
పోనీ పెంచేంత వయసు ఉంటే 18 ఏళ్ళు దాటిన అమ్మాయి అయితే లేదు లేదు నా బిడ్డను నేనే పెంచుకుంటాను అంటే ఓకే సంతోషం. కానీ ఆ అవకాశం కూడా లేదు. ఒక మైనర్ చైల్డ్ని తల్లితో ప్రేమ నటిస్తూ, తల్లితో సంసారం చేస్తూ, కూతురుతో సంసారం చేసిన నికృష్టుడిది కదా అక్కడ తప్పు.
హ్మ్.
ఇక్కడ కూడా అట్లాంటి నికృష్టుడు ఎవడో ఉంటాడు కదా. అందుకని ఈ నికృష్టుల గురించి తేలితే తల్లిని, టీచర్లని అందరి గురించి మనం మాట్లాడదాం.
అంటే 3 నెలలు వచ్చిన దగ్గర నుంచి పొట్ట కొంచెం పెరుగుతుంటే వెంటనే తీర్చేదానికి అవకాశం ఉంటుంది కదా చూసుకుంటే అనేసి.
అంటే కొంతమందికి కరెక్టే మీరు చెప్పింది 100% కరెక్టు. కానీ నేను ఆవేశం కొద్దీ
హ్మ్.
మాట్లాడాను.
అవును.
కానీ నిజమే, ఆ అమ్మాయికి ఆ అవకాశం ఉండుండేది, కానీ జరగలేదు. మరి ఎలా దాచిపెట్టిందో అమ్మాయి. కొంచెం లూజ్ లూజ్ డ్రెస్సులు వేసుకుని ఉండొచ్చు, కొంతమందికి పొట్ట కనిపించదు, నిజంగా కూడా కనిపించదు. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి కొంచెం బొద్దయ్యారు అనుకుంటారు. ఏంటి పిల్లల లావు అయిపోతుంది, ఈ పిల్లకి ఏమైనా థైరాయిడ్ వచ్చిందా, డాక్టర్ చూపిద్దామా, ఏం జరుగుంటుంది, ఇవన్నీ ఆలోచించగలిగే జ్ఞానం ఆ తల్లికి ఉండుండదు. ఉంటే అసలు ఇంత దూరం ఎందుకు వస్తుంది? తల్లి ఎప్పుడూ కూడా కోడి ఎట్లయితే కోడి పిల్లల్ని కాపాడుకుంటుందో గద్దల నుంచి, తల్లి కూడా కాపాడుకోవాలని అనుకుంటుంది, కాపాడుకుంటుంది కూడా. ఎప్పుడో ఒకసారి ఇట్లా జరుగుతూ ఉంటాయి. అంత కనిపెట్టుకునే తల్లులున్న ఈ కాలంలో కూడా ఇలాంటి కామాంధులు, ఇలాంటి స్వార్థపరులు
అంటే తన కూతురు ఎక్కడికి వెళ్తుంది, ఎవరితో వెళ్తుంది, ఎవరున్నారు, తన చుట్టుపక్కల ఏం జరుగుతుంది?
లేదమ్మా. ఇప్పుడు ఒకసారి ప్రెగ్నెన్సీ రావటానికి 100 రోజులు కాపురం చేయక్కర్లా. ఒక్కసారి వాళ్ళు ఏం చెప్తారంటే, మీ అమ్మ నాన్న చంపేస్తామను ఎవరికన్నా చెప్తే, లేకపోతే నీ ఫోటోలు ఏవో నా దగ్గర ఉన్నాయని. ఈ మధ్య స్టోరీ అంతా అదే కదా నడుస్తుంది.
అవును.
ఏవేవో చెప్తారు ఆ పిల్లకి. ఆ పిల్ల ఇంకా నోరు మూసుకుని కూర్చుంటుంది. ఆ పిల్లకి ఇప్పుడు గర్భం వచ్చింది అన్న తర్వాత చెప్తే నువ్వు ఎవరికీ చెప్పకు. ఇంకా ఆ అమ్మాయిని ఇంటర్వ్యూ చేస్తే ఆ అమ్మాయి మనసులో ఉన్న దాన్ని రాబట్టగలిగితే ఎన్ని చెప్తుందో.
కరెక్ట్.
వాడు ఏదో మందులు కూడా ఇచ్చుంటాడు, ఇది పోతుంది అని, అది ఏదో పని చేసి ఉండదు. నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నంటే ఇవన్నీ చూసాం మేము, ఇవన్నీ చూసాం కాబట్టి మాట్లాడుతున్నాం. ఇప్పుడు మీకు అవన్నీ చూసే అవకాశం లేదు కాబట్టి మీకు కానీ ఇంకొకరికి ఇంకొకరికి అనిపించవచ్చు. కానీ ఇలాంటి వెధవ పనులు చేస్తారు. తీసుకెళ్ళి నాటు వైద్యులతోటి అబార్షన్లు చేయించి అబార్షన్లు వికటించి చచ్చిపోయిన పిల్లలు ఉన్నారు, ఇన్ఫెక్షన్లు అయి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. ఒకసారి ఒక హోమ్లో ఇలా ప్రెగ్నెంట్ అయితే వాళ్ళు నాటు మందులతోటి అబార్షన్ చేయించితే ఆ ఇన్ఫెక్షన్ అయ్యి చచ్చిపోయింది ఒక అమ్మాయి. నడవలేని కండిషన్లో ఇంటికి పంపించారు, చచ్చిపోయింది అమ్మాయి. ఇవన్నీ సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లోనే జరుగుతాయి, ఇవన్నీ గవర్నమెంట్ స్కూళ్ళలోనే జరుగుతాయి. ప్రైవేట్ స్కూళ్ళలో జరుగుతాయి ఎట్లాంటివి? అంటే దీని అర్థం ఏంటి అంటే, నేను ప్రైవేట్ స్కూల్ నెత్తిమే పెట్టుకోవడం అన్న గవర్నమెంట్ స్కూల్ని చేయడం కాదు, పేదరికం గురించి మాట్లాడుతున్నాను. పేదరికంలో ఉన్న వాళ్ళని, నిస్సహాయులుగా ఉన్న వాళ్ళని వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు.
ఓకే.
వాళ్ళు మాట్లాడలేరు.
ఇలాంటి పరిస్థితి ఒక డబ్బులున్న వాళ్ళ ఇంట్లో జరుగుతుందా? జరగదు. వాళ్ళ జోలికి వెళ్ళడానికే భయపడతారు. అది అందుకని ఏంటంటే ఒకవేళ జరిగి అక్కడ ఏమీ జరగవు, అసలు డబ్బులున్న వాళ్ళ మీద అత్యాచారాలు జరగవని కాదు నా ఉద్దేశం, ఇలాగా. అందుకని ఏది ఏమైనా అసలు ఆ అమ్మాయి చుట్టుపక్కల ఉన్నది ఎవరు, దీనికి కారణం ఎవరు, వాళ్ళని శిక్షించడం తప్పితే ఇప్పుడు చేయగలిగింది ఏమీ లేదు. అందరికీ అర్థం కావాల్సింది ఏంటి అంటే, ఎక్కడైనా మన చుట్టుపక్కల ఇలాంటి పరిస్థితి ఎవరికైనా వస్తే మనం వాళ్ళ మీద ఒక 4 రాళ్ళు వేసే బదులు
అర్థం చేసుకోవడానికి.
వాళ్ళ చెప్పుల్లో మనం కాళ్ళు పెట్టి వాళ్ళని అర్థం చేసుకుందాం. అది ఒక్కటే solution.
Yes, okay ma'am, thank you.
Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.